ముచ్చర్లలో గ్రీన్ ఫార్మాసిటీ అభివృద్ధిపై అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. పూర్తిగా కాలుష్యరహితంగా ఉండేలా గ్రీన్ ఫార్మాసిటీ అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాల కల్పన ఏర్పాటు ప్రక్రియలో వేగం పెంచాలని సూచించారు. ఫార్మాసిటీ అభివృద్ధికి అవసరమైతే నూతన సాంకేతికతను ఉపయోగించుకోవాలన్నారు రేవంత్. రివ్యూ మీటింగ్ కు మంత్రి శ్రీధర్బాబు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు. తెలంగాణలో పదహారవ ఆర్థిక సంఘ బృందం పర్యటన కొనసాగుతుంది. ప్రజాభవన్లో పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్, సభ్యులు సమావేశమయ్యారు. తెలంగాణ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ భేటీ అయ్యారు. ఈ సమావేశంలో కలెక్టర్ అనుదీప్, జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి పాల్గొన్నారు. కేంద్రం నుంచి రాష్ట్రాలకు రావాల్సిన నిధుల పెంపు విషయంలో ప్రణాళికలు సిద్ధం చేసింది తెలంగాణ సర్కార్. జనాభా ప్రాతిపదికన కాకుండా అభివృద్ధి కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకుని నిధులు కేటాయించాలని ప్రభుత్వం కోరింది. వర్షాలు, కరువులు వచ్చినప్పుడు జాతీయ విపత్తుల నిధులను పెంచాలని ఆర్థిక సంఘాన్ని విజ్ఞప్తి చేసింది. కాగా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ఆర్థిక సంఘ బృందం ప్రెస్ మీట్ నిర్వహించి పూర్తి వివరాలు వెల్లడించనుంది. కేంద్రం నుంచి రాష్ట్రానికి సాయం వస్తున్నప్పటికీ అవసరాలను దృష్ట్యా నిధులను పెంచాల్సిన అవసరం ఉందని ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. రాష్ట్రాల వారీగా అవసరాలు వేరుగా ఉంటాయని, అన్నింటికీ ఒకే అంశంపై కాకుండా ప్రాధాన్యతను గుర్తించాలని ఈటెల గుర్తు చేశారు. తెలంగాణలో వెనకబడిన వర్గాలకు జనాభా ప్రాతిపదికన నిధులు కేటాయించాలని ఈటెల కోరారు. కేంద్రం ఇచ్చే నలభై ఒక్క శాతం వాటాను పెంచాలని ఫైనాన్స్ కమిషన్కు వివరించినట్లు ఈటెల స్పష్టం చేశారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మూడవసారి పదహారవ ఆర్థిక సంఘం ఈ రాష్ట్రానికి రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీగా ఈ రాష్ట్ర ప్రయోజనాలని, ఈ ప్రాంత ప్రయోజనాల కోసం మేము కొన్ని సూచనలు, రికమెండేషన్స్ కమిషన్ ముందు పెట్టడం జరిగింది. వరదలతో నష్టపోయేటువంటి కొన్ని జిల్లాలు ఉంటాయి, ఇవాళ శాశ్వతంగా కరువు జిల్లాలు కొన్ని ఉంటాయి. ఇవాళ రకరకాల పద్ధతులు, కేవలం హైదరాబాద్లో ఉన్న పర్ క్యాపిటల్ గొప్పగా ఉంది కాబట్టి అనే పద్ధతి కాకుండా ఇవాళ హై ఇవాళ తెలంగాణలో ఆదిలాబాద్ లాంటి వెనుకబడ్డ జిల్లాలు కూడా ఉన్నాయి. ఇవాళ
అసెంబ్లీలో మూడు కమిటీలను అసెంబ్లీ కార్యదర్శి ప్రకటించారు. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ గా అరకపూడి గాంధీ, అంచనాల కమిటీ చైర్పర్సన్ గా ఉత్తమ్ పద్మావతి రెడ్డిని, public under taking committee chairman గా షాద్నగర్ ఎమ్మెల్యే కె శంకరయ్య నియమిస్తూ తెలంగాణ అసెంబ్లీ కార్యదర్శి నరసింహాచార్యులు ఉత్తర్వులు జారీ చేశారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపణలు ఎక్కుపెట్టారు. రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీకి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఇవ్వడమనేది ఆనవాయితీ అని, కానీ కాంగ్రెస్ సర్కార్ దాన్ని కూనీ చేసిందన్నారు. అరకపూడి గాంధీని కాంగ్రెస్లో జాయిన్ చేసుకుని అతనికి ఎలా ఇస్తారని హరీష్ రావు ప్రశ్నించారు. రాహుల్ గాంధీకి రాజ్యాంగం గురించి మాట్లాడే నైతిక హక్కే లేదని హరీష్ రావు అసహనం వ్యక్తం చేశారు.
అంటే ఇది ఒక పెద్ద జోక్. ప్రతిపక్షానికి పిఎస్సి ఇవ్వడం అనేది ఉంటుంది, ప్రతిపక్షానికి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఇవ్వడం అనేది ఆనవాయితీ. అరకపూడి గాంధీ గారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు కదా, మీరే కండువా కప్పింది కదా. అంటే కాంగ్రెస్ పార్టీని పిఎస్సి చైర్మన్ గా చేయడం అంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారు. ఇలా రాహుల్ గాంధీ గారు చేతిలో రాజ్యాంగాన్ని పట్టుకొని నీతి వ్యాఖ్యలు చెప్తున్నావు కదా, నీ నీతి వ్యాఖ్యలన్నీ డొల్ల. రాహుల్ గాంధీ మాటలన్నీ నీటి మూటలు. రాహుల్ గాంధీ గారు, మీకేమన్నా నీ చేతిలో పట్టుకున్న కాన్స్టిట్యూషన్ మీద గౌరవం ఉంటే తక్షణమే నీ నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆదేశించు. కేంద్ర
తెలంగాణలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హతపై హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ కార్యాలయాన్ని ఆదేశించింది. అప్పట్లోగా నిర్ణయం తీసుకోకపోతే సుమోటో కేసుగా విచారిస్తామని పేర్కొంది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని హైకోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయి. బీఆర్ఎస్, బీజేపీ నేతలు ఈ పిటిషన్లు దాఖలు చేశారు. పార్టీ మారిన దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుపై వేటు వేయాలని బీఆర్ఎస్ నేతలు పాడి కౌశిక్ రెడ్డి, వివేకానంద గౌడ్ పిటిషన్ దాఖలు చేశారు. దానంపై అనర్హత వేటు వేయాలని బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. వీటన్నింటినీ కలిపి హైకోర్టు విచారించగా సుదీర్ఘ వాదనలు కొనసాగాయి. ఈ విషయంలో సుప్రీంకోర్టు ఆదేశాలను స్పీకర్ పట్టించుకోవడం లేదంటూ పిటిషనర్లు కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ కార్యాలయాన్ని ఆదేశిస్తూ తీర్పు వెలువరించింది.
Speaker intention is to delay the proceedings అన్న దాని మీద హైకోర్టు రావడం జరిగింది. ఎందుకంటే సుప్రీంకోర్టు కేశవ మగాచంద్ కేసులో స్పీకర్ గారు మూడు నెలల్లో డిసిషన్ తీసుకోవాలని ఒక జడ్జిమెంట్ ఇచ్చినారు. ఆ కాన్స్టిట్యూషనల్ జడ్జిమెంట్ ఏదైతుందో సుప్రీంకోర్టు ఇచ్చిన judgement article one forty six కింద అన్ని అథారిటీ మీద including speaker and even high court it's binding decision. So సుదీర్ఘ వాదనల తర్వాత హైకోర్టు ఫస్ట్లీ స్పీకర్ ఇప్పటి వరకు ఏ చర్య తీసుకోవడాన్ని తప్పుపట్టింది. ఎందుకంటే పిటిషన్ మేము ఏప్రిల్లో వేయడం జరిగింది, వాదనలు ఆగస్టు సెవెంత్ పూర్తి అవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు స్పీకర్ గారు చర్య తీసుకున్నా. తప్పకుండా స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకోలేదు కాబట్టి high court has got a power and also duty, constitution duty interfere in this matter అని తప్పకుండా ఈ డిస్క్వాలిఫికేషన్ పిటిషన్స్ ఇమీడియట్ గా అసెంబ్లీ సెక్రటరీ ఏదైతున్నారో which acts office of the speaker, you should immediately place all this disqualify petitions speaker ముందు పెట్టాలి.
ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు తెలిపారు. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై హైకోర్టు ఇచ్చిన తీర్పు కాంగ్రెస్ పార్టీ అప్రజాస్వామిక విధానాలకు చెంపపెట్టన్నారు. తెలంగాణ హైకోర్టు తీర్పుతో పార్టీ మారిన ఎమ్మెల్యేలు అనర్హతకు గురికావడం తథ్యమన్నారు హరీష్ రావు. తెలంగాణ హైకోర్టు తీర్పు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ స్ఫూర్తిని నిలబెట్టే విధంగా ఉందన్నారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు అనర్హతకు గురై ఆయా నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రావడం ఖాయమన్నారు. అనర్హత కారణంగా ఉప ఎన్నికలు జరిగే నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ తప్పకుండా విజయం సాధిస్తుందన్న ధీమా వ్యక్తం చేశారు. హైకోర్టు తీర్పునకు అనుగుణంగా స్పీకర్ నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడతారని ఆశిస్తున్నామని హరీష్ రావు తెలిపారు.
హైకోర్టు చరిత్రలో నిలిచే తీర్పిచ్చిందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. పార్టీ ఫిరాయింపులపై హైకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని తెలిపారు. నాలుగు వారాల్లో ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని స్పీకర్ను కోరుతున్నామని చెప్పారు. తెలంగాణలో ఉప ఎన్నికలు రావడం ఖాయమని స్పష్టం చేశారు కౌశిక్ రెడ్డి.
ఉండేది. కానీ ఇవాళ మన లెజిస్లేచర్ బిహేవ్ చేసే తీరుని ఇవాళ జ్యుడిషియరీ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూన్ అయ్యే పరిస్థితికి తీసుకువచ్చిండ్రు. కానీ ఇవాళ కూడా ఖచ్చితంగా నిర్ణయాన్ని తీసుకోవాలి. ఈ నాలుగు వారాల లోపల ఖచ్చితంగా డిసిషన్ని తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పార్టీ మారిన పది ఎమ్మెల్యేలకు చెప్తా ఉన్నాను, హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మీ నియోజకవర్గాలలో బై ఎలక్షన్లు రావడం ఖాయం, ఖాయం, ఖాయం. మన ఈ పది పది నియోజకవర్గాలలో ఖచ్చితంగా మన బీఆర్ఎస్ పార్టీ కూడా కార్యకర్తలు, క్యాడర్ అందరు కూడా మంచిగా అలర్ట్ ఉండాలి, రెడీగా ఉండాలి.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే పార్టీ ఫిరాయింపులపై హైకోర్టు గైడ్లైన్స్ ఇచ్చిందన్నారు కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్. హైకోర్టు గైడ్లైన్స్ ను కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తోందన్నారు. హైకోర్టు పరిధిలోనే స్పీకర్ నిర్ణయాలు, కాంగ్రెస్ నిర్ణయాలు ఉంటాయని తెలిపారు. కేసీఆర్ తీసుకున్న అనైతిక నిర్ణయాలతో రాష్ట్రంలో ఈ దుస్థితి ఏర్పడిందన్నారు. గతంలో కూడా హైకోర్టు ఈ విధంగా స్పందిస్తే బాగుండేదన్నారు. కాంగ్రెస్ చట్టబద్దంగా, రాజ్యాంగబద్దంగా నిర్ణయాలు తీసుకుంటుందని, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మార్పు కేసీఆర్ వైఫల్యాలతోనే జరుగుతోందన్నారు. హరీష్ రావు ఓవైపు, కేటీఆర్ మరోవైపు బీఆర్ఎస్ ను పట్టించుకోకపోవడమే ఎమ్మెల్యేల మార్పునకు కారణమన్నారు అద్దంకి దయాకర్.
తెలంగాణలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారడాన్ని హైకోర్టు ప్రశ్నిస్తూ స్పీకర్కి సంబంధించిన అంశంలో కొన్ని గైడెన్స్ ఇవ్వడం అనేది ఆశించదగినది, ఆహ్వానించదగినది. అయితే స్పీకర్ డిస్క్రిషన్ కూడా ఉంటున్న పరిస్థితుల్లో స్పీకర్ ఏ విధంగా స్పందిస్తారు అది అనేది చూడాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీగా రాజ్యాంగబద్ధంగా చట్టపరంగానే నిర్ణయాలు ఉంటాయి. డెఫినెట్ గా ఇమ్మీడియట్ గా హైకోర్టు స్పందించడాన్ని కూడా స్వాగతిస్తూనే గతంలో కూడా ఇలా స్పందిస్తే బాగుండేదని ఒక ఆలోచన ఉంది గతంలో కాంగ్రెస్ పార్టీ.
భారీ వర్షాలు, వరదలపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. అకాల భారీ వర్షాలతో తెలంగాణకు తీవ్ర నష్టం వాటిల్లిందని మంత్రి తెలిపారు. వరద బాధితులను ఆదుకునేందుకు తాము ముందుంటామని మంత్రి శ్రీనివాసరెడ్డి భరోసా ఇచ్చారు. వర్షాల కారణంగా ఇల్లు కూలిపోయి దెబ్బతిన్న వారికి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. వరదల వల్ల నష్టపోయిన ప్రతి కుటుంబానికి పదహారు వేల ఐదు వందల ఆర్థిక సాయం అందించేందుకు ప్రభుత్వం సిద్దమైనట్లు తెలుస్తోంది. మృతుల కుటుంబానికి ఇందిరమ్మ ఇళ్లుతో పాటు ఐదు లక్షలు సాయం చేసేందుకు సాధ్యాసాధ్యాలపై సమీక్షలో చర్చించినట్లు సమాచారం. ఇక వరదల వల్ల నష్టపోయిన ప్రతి ఎకరానికి పదివేల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని, తడిచిన ప్రతి గింజను కొనుగోలు చేస్తామని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, చివరి వరకు బాధితులను ఆదుకునేందుకు తమ వంతు ప్రయత్నం చేస్తూనే ఉంటామని మంత్రి పొంగులేటి సమీక్షలో చర్చించినట్టు తెలుస్తోంది. ఎమ్మెల్యేల పార్టీ మార్పుపై హైకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామని రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ తెలిపారు. ఒక పార్టీలో గెలిచి మరో పార్టీలో చేరి మంత్రి అవుతున్నారని, బీఆర్ఎస్ తరహాలోనే కాంగ్రెస్ పార్టీ ఫిరాయింపులకు పాల్పడుతోందని విమర్శించారు. ఎమ్మెల్యేల పార్టీ మార్పుపై స్పీకర్ నిర్ణయం తీసుకోకుంటే కోర్టు నిర్ణయం తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారని తెలిపారు. బీజేపీ విలువలతో కూడిన రాజకీయాలను మాత్రమే కోరుకుంటుందని లక్ష్మణ్ తెలిపారు.
మేము welcome చేస్తాం, స్వాగతిస్తాం. ఇప్పటికైనా ఈ తెలంగాణ రాష్ట్రం ఒక పార్టీ మార్పిడులకు ఏ రకంగా ఒక మరి లాబొరేటరీగా మారిందో సిగ్గుతో తలవంచుకునే పరిస్థితి. హోల్సేల్ మార్పిడులు, రిటైల్ మార్పిడులు, ఒక పార్టీ మీద గెలిచి ఇంకో ప్రభుత్వంలో మంత్రి కావడం, ఒక పార్టీ మీద ఎమ్మెల్యే గెలిచి ఇంకో పార్టీతో ఎంపీగా పోటీ చేయడం, ఇంతకంటే దిగజారు చర్యలు. అందుకని నిన్న నేను చెప్పాను, విలువలతో కూడుకున్న రాజకీయాలు అనేది భారతీయ జనతా పార్టీ. ఆనాడు వాజ్పేయి గారు ఒక్క ఎంపీ ఓటుతో ప్రభుత్వం కూలిపోతుందని తెలిసిన మార్పిడులకు.
ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది పార్ట్ ఆఫ్ పోలీసింగ్ అని అన్నారు సిపి ఆనంద్. హైదరాబాద్ సిపిగా బాధ్యతలు స్వీకరించిన ఆయన రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ పై సీరియస్ గా ఉందని చెప్పారు. డ్రగ్స్, గంజాయి నిర్మూలనకు కృషి చేస్తామన్న సిపి క్రిమినల్స్ పై ఉక్కుపాదం మోపుతామని స్పష్టం చేశారు. వినాయక చవితి, మిలాద్ ఉన్ నబీ ప్రశాంతంగా జరిగేలా చూస్తామని చెప్పారు సిపి ఆనంద్. బాధ్యతలు చేపట్టిన అనంతరం ఆయన సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు.
ఈరోజు నేను మళ్ళీ రెండోసారి సిపి హైదరాబాద్గా ఛార్జ్ తీసుకున్నందుకు సంతోషంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికి తెలుసు, ఇప్పుడు ప్రస్తుతము గణేష్ పండుగ ఆ ఏర్పాట్ల గురించి సిటీ పోలీస్ అంతా నిమగ్నమై ఉంది. దాని తర్వాత పదిహేడవ రోజు నిమజ్జనం ఉంది. కొన్ని పంతొమ్మిదవ తేదీ మళ్ళీ మిలాద్ ఊరేగింపు ఉంది. సో ఈ అన్నిట్లో ఇప్పుడు సిటీ పోలీస్ పూర్తిగా నిమగ్నమై ఉంది కనుక.
దిశ కమిషన్ నివేదికపై హైకోర్టులో మరోసారి విచారణ జరిగింది. జ్యుడిషియల్ కమిషన్ ఇచ్చిన నివేదికపై సింగిల్ బెంచ్ స్టే ఇచ్చింది. దిశ ఎన్కౌంటర్లో పాల్గొన్న పోలీసులపై చర్యలు తీసుకోవద్దని గతంలో సింగిల్ బెంచ్ ఆదేశాలు జారీ చేసింది. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ డివిజన్ బెంచ్లో పిటిషన్ దాఖలైంది. పిటిషన్పై విచారించిన చీఫ్ జస్టిస్ బెంచ్ నలుగురు నిందితుల తరపు కుటుంబ సభ్యులను సైతం పార్టీ చేయాలని హైకోర్టు తెలిపింది. తదుపరి విచారణను ఈ నెల ముప్పైకి వాయిదా వేసింది. Back to news. విజయవాడను ముంచెత్తిన బుడమేరుతో మరోసారి ప్రమాదం పొంచి ఉందని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. బుడమేరు పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. భారీ వర్షాల కారణంగా బుడమేరుకు పెరుగుతున్న వరద ప్రవాహంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. ఎలప్రోలు, రాయనపాడు, గొల్లపూడి, జక్కంపూడి కాలనీ, సింగ్నగర్, గుణదల, రామవరప్పాడు ఏరియాలకు వరద చేరే అవకాశం ఉన్నట్లు అధికారులు అంచనా వేశారు. బుడమేరు పరివాహక ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు సూచించారు. ప్రజల కష్టాలు తీర్చేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నామని ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. విజయవాడలోని పశ్చిమ నియోజకవర్గంలో వరద ముంపు ప్రాంతాల్లో బాబు పర్యటించారు. Urmilanagar, Swathi road, Kabala centre, Sitara centre, Jyothinagar ప్రాంతాల్లో పర్యటించి రోడ్డుపైనే కాన్వాయ్పై నిలబడి వరద బాధితులతో మాట్లాడారు. రేపటి నుంచి కూరగాయలు సరఫరా చేస్తున్నట్లు తెలిపారు. బాధితులందరూ తిరిగి స్థిరంగా కోలుకునే వరకు తాను ఆర్థికంగా ఆదుకుంటామని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు.
ఏదైతే స్టవ్ ఏదైనా రిపేర్లు ఉంటే అది కూడా పెడితే వచ్చి వాళ్ళే రిపేర్ చేస్తారు. అదే సమయంలో ఫ్రిడ్జ్ పోయినా అవి కూడా రిపేర్ చేపిస్తాం. అన్ని మీ టీవీలు కానీ ఫ్రిడ్జ్లు కానీ ఫ్యాన్లు కానీ అవి కూడా ప్రయత్నం చేస్తున్నా. ఇవి చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆలోచించుకొని మీకు కొంత ఆర్థిక సహాయం చేస్తే తప్ప మీరు కోలుకునే పరిస్థితిలో ఉండరు. అది కూడా నేను ఆలోచిస్తున్నా. ఇది కాకుండా స్కూటర్లు పోయినాయి, మోటార్ బైక్లు పోయినాయి, ఆటోలు పోయినాయి, కార్లు పోయినాయి, అన్నీ పోయినాయి. వాళ్ళని కూడా ఆదుకోవాలి. ఇన్సూరెన్స్ ఉంటే ఈ రోజు నుంచే ఒక వారం లోపల మీ అందరికీ ఇన్సూరెన్స్ ఇప్పిస్తున్నా. నేనే దగ్గరుండి ఆ పని కూడా చేపిస్తా. అప్పటికి కూడా ఇన్సూరెన్స్ లేకపోతే అలాంటి వాహనాలకు ఏం చేయాలో అది కూడా ప్రత్యేకమైన కార్యక్రమం ఆలోచిస్తాం. చిన్న చిన్న షాపులు ఉన్నాయి, తోపుడు బండ్లు ఉన్నాయి, వాళ్ళకేం చేయాలో కూడా ఆలోచిస్తున్నా. కడాన మీరు చూస్తే నేను ఫైర్ ఇంజిన్లు పెట్టి మీ ఇళ్ళన్నీ క్లీన్ చేపిస్తున్నా, రోడ్లు క్లీన్ చేపిస్తున్నా. మళ్ళా మీకు అంటు
వరద బాధిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటించాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్. ప్రచారం కోసమే చంద్రబాబు జేసీబీ ఎక్కి స్టంట్స్ చేశారంటూ ఆరోపించారు. మ్యాటర్ వీక్గా ఉన్నప్పుడే పబ్లిసిటీ పీక్స్లో ఉంటుందని విమర్శించారు. విజయవాడ వరదల్లో మరణించిన మరణాలన్నీ ప్రభుత్వ హత్యలేనంటూ ఫైర్ అయ్యారు. నలభై ఐదు మంది మరణాలకు చంద్రబాబే బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు అమర్నాథ్.
ఈ ప్రభుత్వం సృష్టించినటువంటి వైపరీత్యం ప్రభుత్వానికి ముందే తెలిసి స్పందించాల్సినటువంటి తీరులో స్పందించకుండా ప్రజల్ని గాలి వదిలేసి ఈ రోజు నలభై ఐదు మంది ప్రాణాలను బలిగొనినటువంటి ఈ కార్యక్రమాన్ని తీవ్రంగా ఈ ప్రభుత్వాన్ని ఖండించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది. ఏదైనా తెలియక ఎవరన్నా ప్రాణాలు పోతేనో, తెలియక ఎవరన్నా ప్రాణం వదిలేస్తేనో అది ప్రమాదంగానే చూస్తాం మనం. కానీ తెలిసి ప్రాణాలు పోయాయి, డెఫినెట్ గా ప్రభుత్వ హత్యలు మాత్రమే అనేటువంటి విషయం.
కాకినాడ జిల్లా గొల్లప్రోలు ముంపు ప్రాంతాల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించారు. ఏలేరు వరద ముంపు కారణంగా గొల్లప్రోలులో నీట మునిగిన జగనన్న కాలనీ పంట పొలాలను పరిశీలించారు. పడవలో వెళ్లి ముంపు ప్రాంతాల ప్రజలతో మాట్లాడారు పవన్ కళ్యాణ్. గత సర్కార్ ఐదేళ్లలో కాలువలో పూడికలు తీయలేదన్నారు పవన్ కళ్యాణ్. గత ప్రభుత్వం ముంపు ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు ఇచ్చిందని తెలిపారు.
ప్రైజ్ ముప్పై లక్షలు దీన్ని అత్యధికంగా దాదాపు అరవై లక్షల రూపాయలకి అమ్మి అరవై లక్షల పైచిలకు అరవై నాలుగు లక్షలు కనుక్కుంటే నాకు అక్షరాలకి చెప్పాలి. అరవై నాలుగు లక్షలు అమ్మి దాదాపు ముప్పై రెండు ఎకరాలు మన జగనన్న కాలనీ అని చెప్పి పెట్టారు. ఇక్కడ ఇది ఆల్రెడీ ముంపు ప్రాంతాలు ఇవన్నీ. ఈ ముంపు ప్రాంతాలు ఎవరి కొనని చోట్ల పెట్టారు. కనీసం వాళ్ళ లోపల కంప్లైంట్ ఏముంది అంటే కనీసం వాటర్ డ్రైనేజ్ పైపులు లేవు, బయటికి వెళ్ళే పరిస్థితులు లేవు. ఇక్కడ ఇది మనం మీరు చెప్పినట్టుగా బుడమేరు ప్రాంతం అంతా కూడా ఇలాగే పరివాహక ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు ఎక్కడైతే నీళ్లు అవంతరాలు లేకుండా ఎలా సాగాలో అలాంటి చోట్ల లేవు. అలాంటి చోట్ల ఇల్లు కట్టేయడాలు.
కుండపోత వర్షాలతో శబరి నది ఉధృతంగా ప్రవహిస్తుంది. శబరి పరివాహక ప్రాంత ప్రజల్లో ముంపు భయం నెలకొంది. రంపచోడవరం సబ్ కలెక్టర్ కల్పశ్రీ చింతూరులోని లోతట్టు ప్రాంతాల్లో పర్యటించి వరద పరిస్థితిని సమీక్షించారు. లోతట్టు ప్రాంత ప్రజలు వరదల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వరద భారీగా పెరుగుతుండటంతో లోతట్టు ప్రాంత ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. వరద వలన ముంపునకు గురైతే బాధితులు పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని సూచించారు. తెలంగాణలో అకాల వర్షాలు, వరదల కారణంగా జరిగిన నష్టాన్ని అంచనా వేసేందుకు కేంద్ర సర్కార్ బృందాన్ని పంపనుంది. ఎన్డీఎంఏ సలహాదారు, కేంద్ర హోంమంత్రిత్వ శాఖ joint secretary colonel Kirti Pratap Singh నేతృత్వంలోని ఆరుగురు సభ్యుల కేంద్ర బృందం ఎల్లుండి తెలంగాణలోని ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలతో సహా వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శించనుంది. ఈ బృందంలో కల్నల్ కేపీ సింగ్ తో పాటు ఆర్థిక శాఖ, వ్యవసాయ శాఖ, రోడ్లు, రహదారుల శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ, నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ అధికారులు ఉంటారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బృందం పర్యటించి బాధితులు, అధికారులతో చర్చిస్తోంది. సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లేఖ రాశారు. Secunderabad railway station, Cherlapally terminal రోడ్ల విస్తరణకు సహకారం అందించాలని ఆ లేఖలో తెలిపారు. చర్లపల్లి టెర్మినల్ ప్రారంభోత్సవానికి ప్రధాని మోడీ వస్తారని, వీలైనంత త్వరగా రోడ్లను పూర్తి చేయాలని కోరారు. కాగా ఇటీవల తెలంగాణలో కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రి రణ్వీర్ సింగ్ బిట్టు పర్యటించారు. Secunderabad railway station, Cherlapally terminal రోడ్ల విస్తరణకు సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో రోడ్ల విస్తరణ కోసం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. రాష్ట్రంలో ప్రజల దృష్టి మరల్చేందుకే హైడ్రా నాటకం ఆడుతున్నారని కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శలు ఎక్కుపెట్టారు. అక్రమార్కుల భరతం పట్టండని, పేదలను ఇబ్బందులకు గురిచేయవద్దని సూచించారు. హైడ్రాకు తాము వ్యతిరేకం కాదని, నిరుపేదల ఇళ్లు కూల్చి బడాబాబులవి కూల్చకపోవడంపై ప్రశ్నిస్తున్నామన్నారు బండి సంజయ్.
టీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ కుటుంబానికి పాలిటిక్స్ లో నో ఎంట్రీ బోర్డు తెలంగాణ రాష్ట్ర ప్రజలు రాసి పెట్టారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చలే. ఇలా భరోసా, రైతు భరోసా మీద కానీ, రుణమాఫీ మీద కానీ, ఇవాళ బోనస్ విషయంలో కానీ, ఇలా ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఐదు రూపాయలు మహిళలకు ఇస్తున్నారు, తులం బంగారం ఇస్తున్నారు, స్కూటీలు ఇస్తున్నారు, నోటిఫికేషన్ ఇస్తున్నారు, ఆసరా పెన్షన్స్ ఇస్తున్నారు, రేషన్ కార్డులు ఇస్తున్నారు. ఇవి ఎవ్వి ఇవ్వకుండా ఈ అన్ని.
తెలంగాణలోని వరదలను జాతీయ విపత్తుగా ప్రకటించాలని ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఆరు వేల కోట్లు నిధులు ఇవ్వాలన్నారు. ఇల్లు కూలిపోతే, ఎకరా పంట నష్టపోతే పదివేలు ఇవ్వడం ఏంటని ప్రశ్నించారు. మానవత్వంతో నష్ట నివారణ కోసం కేంద్రం రాష్ట్రానికి సాయం చేయాలని సూచించారు.
జాతీయ విపత్తు కింద ప్రకటన చేసి కనీసం ఆరు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అడిగిన మేరకన్నా ఇవ్వండి. మా లెక్క అయితే పదివేల కోట్లు కావాలి కమ్యూనిస్ట్ పార్టీ లెక్క. ఎందుకని అంటున్నామంటే వీళ్ళు ఒక సూపర్ఫిషియల్ అంచనాతో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వాళ్ళు అట్లా లెక్కలు వేస్తారు, ఎసెట్ చేస్తారు. అది పాత సాంప్రదాయకమైన పద్ధతి, దానివల్ల న్యాయం జరగదు. వాళ్ళ పద్ధతి ఏంటి? ఇల్లు దెబ్బతింటే పదివేలు.
వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుపై కొందరు పనిగట్టుకుని కేంద్రంలో బీజేపీ సర్కార్పై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని జేపీసీ సభ్యురాలు ఎంపీ డీకే అరుణ మండిపడ్డారు. నిరుపేదలకు లబ్ధి చేకూర్చేందుకు జాయింట్ పార్లమెంట్ కమిటీ వేసిందన్నారు. వక్ఫ్ భూముల ద్వారా వచ్చిన లాభాన్ని ఏ నిరుపేద అందుకున్నాడో చెప్పాలన్నారు.
కానీ ఇక్కడ ఒకటి ఏంటంటే ఒక తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉంది. వక్ఫ్ పేరు మీద కొన్ని ఐఎన్డి పార్టీలు కానీ ఎంఐఎం పార్టీ కానీ, అంటే ఇదేదో భారతీయ జనతా పార్టీ ముస్లింలకు వ్యతిరేకంగా ఈ అమెండ్మెంట్స్ తీసుకొస్తుందని, ఈ అమెండ్మెంట్స్ ద్వారా ముస్లింలకు తీవ్ర నష్టం జరగబోతుందని, ముస్లింల భూములు గుంజుకుంటుందని, ఖబరస్థాన్లు.
సంగారెడ్డిలో భారీ వర్షాలకు జలదిగ్బంధంలో ఉన్న కాలనీలను టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డితో కలిసి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పరిశీలించారు. పట్టణంలోని రామచంద్రారెడ్డి నగర్, శ్రీచక్ర కాలనీ, రెవెన్యూ కాలనీలో పర్యటించి స్థానికులతో మాట్లాడారు. జలదిగ్బంధంలో ఉన్న కాలనీల్లో వర్షపు నీరుని వెంటనే తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను మంత్రి ఆదేశించారు. ఎర్రకుంట, ముసాయికుంట చెరువులకు వర్షపు నీరు వెళ్లే విధంగా తక్షణమే చర్యలు తీసుకోవాలని మంత్రి దామోదర రాజనరసింహ అధికారులకు సూచించారు. భవిష్యత్తులో ఇంట్లోకి వర్షపు నీరు రాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని హామీ ఇచ్చారు.
ఈరోజు ఏ కాలనీది?
Srichakra colony, revenue colony, Srichakra colony,
Sangareddy టౌన్లోని రెవెన్యూ కాలనీ. రెవెన్యూ కాలనీ అంటే చాలా పాత కాలనీ, సుమారు ఇరవై ఐదు ఇరవై ఏళ్ళ కింద నిర్మించిన కాలనీ. పక్కకు కొత్త కాలనీస్ వచ్చినాయి, శ్రీచక్ర కాలనీ వచ్చింది, తర్వాత ఇతర కాలనీలు వచ్చినాయి.
Srichakra.
ఈరోజు మన వర్షం వల్ల సుమారు నూట ఇరవై నూట ముప్పై ఇండ్లకు నీళ్ళు వచ్చినాయి. ఒక ఫీటు, రెండు ఫీటు, మూడు ఫీట్ల నీళ్ళు వచ్చినాయి. దీనికి భవిష్యత్తులో ఇలా జరగకుండా ఈరోజు పర్సనల్గా ఇన్స్పెక్షన్.
హైడ్రా పనితీరుపై అనుమానాలను వ్యక్తం చేశారు Medak M P Raghunandan Rao. Buffer zone, F T L పరిధిలో కట్టిన ప్రతి ఇంటిని కూల్చివేయాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక చెల్లాపూర్లో ఎంపీ రఘునందన్ రావు పర్యటించారు. ఎవరైనా సరే బఫర్ జోన్లలో నిర్మాణాలు చేపడితే హైడ్రా తన పని తాను చేసుకుంటూ వెళ్లాలన్నారు.
వెనక్కి తిరిగినా, పక్కకు మలిగినా, నీళ్ళలో కట్టిన ఇండ్లను కంప్లీట్ అయిన ఇండ్లను కూల్చేయకుండా హైడ్రా పనితీరు మీద, రాష్ట్ర ముఖ్యమంత్రి పనితీరు మీద ప్రజలకు అనుమానం వస్తుంది. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, నీళ్లలో ఇల్లు నిర్మాణం పూర్తయినా బ్యాంకు లోన్ ఉన్న పదేళ్ల నుంచి ఆ ఇళ్లలో ఉంటున్నా అవి కూలగొట్టాల్సిందే. నూటికి నూరు శాతం ఎఫ్టీఎల్ బఫర్ జోన్లన్నీ కూడా క్లియర్ చేయాల్సిందే. ఆ పేద ప్రజలు ఎవరైతే అక్కడ ఇల్లు కట్టుకుని ఉంటున్నారో వాళ్ళకు కోకాపేటలో మనిషికి వంద గజాలు, రెండు వందల గజాలు, రెండు వందల యాభై గజాలు ఇచ్చి వాళ్ళకు ప్రత్యామ్నాయ.
ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను వెంటనే అమలు చేయాలని ఏపీ కాంగ్రెస్ నేత తులసిరెడ్డి డిమాండ్ చేశారు. విజయవాడలోని బుడమేరు ఘటనను జాతీయ విపత్తుగా ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. సూపర్ సిక్స్లోని సామాజిక పింఛన్లు మినహా ఐదు హామీలను ప్రభుత్వం అమలు చేయడం లేదని తులసిరెడ్డి ఆరోపణలు గుప్పించారు.
కేంద్ర ప్రభుత్వము జాతీయ విపత్తుగా పరిగణించి జాతీయ విపత్తుగా ప్రకటన చేసి వెంటనే ఏడు వేల కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం విడుదల చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని తాలిపేరు ప్రాజెక్టుకు వరద ఉధృతి కొనసాగుతుంది. ప్రాజెక్టు ఇరవై నాలుగు గేట్లను ఎత్తి లక్షా ఇరవై ఏడు వేల నూట ముప్పై ఐదు క్యూసెక్కుల వరదను గోదావరిలోకి విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం డెబ్బై నాలుగు మీటర్లు కాగా ప్రస్తుత నీటి మట్టం డెబ్బై రెండు పాయింట్ మూడు ఐదు మీటర్లుగా కొనసాగుతోంది. ఇన్ఫ్లో ఒక లక్ష ముప్పై వేల నాలుగు వందల డెబ్బై, అవుట్ఫ్లో ఒక లక్ష ఇరవై ఏడు వేల నూట ముప్పై ఐదు క్యూసెక్కులుగా ఉంది. గోదావరిలోకి విడుదల చేస్తున్న నీటి ప్రవాహం వల్ల భద్రాచలం వద్ద నీటి మట్టం భారీగా పెరగనుంది. ఈ నేపథ్యంలో నదీ పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. కోల్కతా అత్యాచార ఘటనలో ఆందోళన చేస్తున్న జూనియర్ డాక్టర్లు విధులకు హాజరు కావాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. భద్రతాపరమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీం ఆదేశించింది. విధులకు హాజరు కాకుంటే ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవచ్చని సుప్రీంకోర్టు సూచించింది. పశ్చిమ బెంగాల్లో ఏం జరుగుతోందో తమకు అవగాహన ఉందని పేర్కొంది. ఇరవై ఎనిమిది రోజులుగా రెసిడెంట్ డాక్టర్లు ఆందోళనలో ఉండటం కారణంగా ఇరవై ఏడు మంది మృతి చెందగా సుమారు ఆరు లక్షల మంది చికిత్సకు నోచుకోలేదని తెలిపింది. రెసిడెంట్ డాక్టర్లు హాజరు కాకుంటే ప్రభుత్వ పరంగా తక్షణమే చర్యలు తీసుకుంటామని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కోర్టుకు తెలిపింది. కోల్కతాలో మాత్రమే జూనియర్ డాక్టర్లు విధులకు దూరంగా ఉన్నారని డాక్టర్ల తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. మరోవైపు అత్యాచార ఘటనపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు వచ్చే మంగళవారానికి వాయిదా వేసింది. అత్యాచార ఘటన జరిగిన సమయంలో వివరాలతో పాటు సీసీటీవీ ఫుటేజ్ సీబీఐకు ఇచ్చారా అని రాష్ట్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. విచారణకు మరో వారం రోజుల పాటు సీబీఐకు గడువిచ్చింది. వచ్చే విచారణ తేదీకి ఫ్రెష్ స్టేటస్ రిపోర్ట్ సమర్పించాలని సీబీఐని సుప్రీంకోర్టు ఆదేశించింది. కోల్కతా వైద్యురాలి అత్యాచార కేసులో బాధిత కుటుంబానికి పోలీసులు డబ్బులు ఆఫర్ చేశారంటూ వస్తున్న వార్తలను సీఎం మమతా బెనర్జీ స్పందించారు. డబ్బులు ఆఫర్ చేసిన వార్తలను ఖండించారు. వామపక్ష పార్టీల ప్రమేయంతో కేంద్రం కుట్ర చేసిందని ఆరోపించారు. కేవలం ఇదొక అపవాదు మాత్రమేనని కొట్టిపారేశారు దీదీ. అమెరికా పర్యటనలో రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ ఖండించారు. రాహుల్ గాంధీ ఎప్పుడూ చైనాకు ప్రాధాన్యత ఇస్తారని మండిపడ్డారు. భారత్ను అణగదొక్కి చైనాను గొప్ప దేశంగా ఆయన కీర్తిస్తుంటారని అన్నారు. చైనాలో ప్రజాస్వామ్యం లేదని, మతస్వేచ్ఛ లేదని రాహుల్ గాంధీ ఇదే విషయాన్ని ప్రజలకు చెబుతారా అని ప్రశ్నించారు. Congress party, Communist Party of China మధ్య కుదిరిన ఒప్పందాన్ని బయటపెట్టాలని హిమంత శర్మ డిమాండ్ చేశారు.
और चाइना को एक बहुत बढ़िया नेशन का हिसाब से प्रोजेक्ट करना चाहते हैं, लेकिन चाइना में डेमोक्रेसी नहीं है, चाइना में लोगों का रिलीजियस फ्रीडम नहीं है। क्या?
శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రెసిడెంట్ మహంత్ నృత్య గోపాల్ దాస్ అస్వస్థతకు గురయ్యారు. అతన్ని లక్నోలోని మేదాంత ఆసుపత్రిలో చేర్పించారు. ఐసీయూ వార్డులో చికిత్స పొందుతున్నారు. ఆయన ఆరోగ్యం విషమంగా ఉన్నట్లు డాక్టర్లు తెలిపారు. మూత్రాశయ, ఉదర సంబంధిత రుగ్మతలతో ఆయన బాధపడుతున్నట్లు తెలిపారు. కృష్ణ జన్మాష్టమి వేడుకల్లో పాల్గొనేందుకు మధుర వెళ్లిన సమయంలో ఆయన అస్వస్థతకు గురయ్యారు. మొదట గ్వాలియర్లో చికిత్స అందించారు. కోలుకోకపోవడంతో లక్నోకు తరలించారు.
మణిపూర్లో డ్రోన్ దాడులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళనలు కొనసాగుతున్నాయి. పలువురు స్కూల్, కాలేజీ విద్యార్థులు సోమవారం రాజ్భవన్ వైపు ర్యాలీ నిర్వహించారు. పలుచోట్ల రోడ్డుపై కూర్చొని నిరసన తెలిపారు. రాష్ట్రంలో గతేడాది నుంచి కొనసాగుతున్న హింస పెరుగుతున్న నేపథ్యంలో పోలీసులు, గవర్నర్ రాజీనామా చేయాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. నైతిక కారణాలతో యాభై మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. బెంగళూరు రామేశ్వరం కేఫ్ పేలుడు కేసులో ఎన్ఐఏ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఐసిస్ అల్ హింద్ సంస్థకు చెందిన ఉగ్రవాదులపై అభియోగాలు మోపింది. ముసావీర్, ముతిన్, మునీర్, షరీఫ్లపై ఎన్ఐఏ అభియోగాలు నమోదు చేసింది. ఛార్జ్షీట్లో కీలక విషయాలను ఎన్ఐఏ ప్రస్తావించింది. డార్క్ వెబ్ ద్వారా పరిచయాలు పెంచుకున్నారని తెలిపింది. ఐసిస్ సౌత్ ఇండియా చీఫ్ అమీర్తో కలిసి కుట్రలు పన్నినట్లు పేర్కొంది. అయోధ్య ప్రాణప్రతిష్ఠ రోజున పేలుళ్లకు ఉగ్రవాదులు కుట్ర చేశారని తెలిపింది. బెంగళూరులోని బీజేపీ కేంద్ర కార్యాలయంపై దాడికి కుట్ర పన్నారని పేర్కొంది. దేశంలో పలుచోట్ల దాడులకు నిందితులు కుట్ర చేసినట్లు స్పష్టం చేసింది. టెలిగ్రామ్ యాప్ ద్వారా టచ్లో ఉండి దాడులకు ప్రణాళికలు రచించినట్లు ఛార్జ్షీట్లో ఎన్ఐఏ పేర్కొంది. రెండో ఆసియా పసిఫిక్ సివిల్ ఏవియేషన్ మంత్రుల సమావేశం ఢిల్లీలో జరిగింది. ఈ సమావేశంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. దేశంలో పౌర విమానయాన రంగం అభివృద్ధి, నలభై ఒక్క దేశాల మధ్య విమాన సౌకర్యాలను మెరుగుపరచడంపై ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకుంటామని రామ్మోహన్ తెలిపారు. రెండవ ఆసియా పసిఫిక్ మంత్రుల సమావేశం ముగింపు కార్యక్రమానికి ప్రధాని మోడీ హాజరవుతారని కేంద్ర మంత్రి తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లాలో కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస శర్మ పర్యటించారు. ఆకివీడు మండలం ఉప్పుటేరు వంతెన వద్ద వరదతో దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించారు. పంట నష్టాన్ని అధికారులను, రైతులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. కేంద్రంతో చర్చించి పంట నష్టపోయిన వారికి తప్పక సహకారం అందిస్తామని కేంద్ర మంత్రి తెలిపారు. సూడాన్లో మరోసారి ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. సెన్నార్లో పారామిలిటరీ దళాలు దాడికి పాల్పడ్డాయి. ఓ మార్కెట్పై బాంబులతో విరుచుకుపడ్డాయి. ఈ దాడిలో సుమారు ఇరవై మందికి పైగా ప్రాణాలు కోల్పోగా పదుల సంఖ్యలో క్షతగాత్రులయ్యారు. సెన్నార్లోని రద్దీగా ఉండే మార్కెట్లో ఈ దాడి చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఇరవై ఒక్క మంది మరణించారు, డెబ్బై మందికి పైగా గాయపడ్డారు. పారామిలిటరీ దళాలే ఈ దాడికి పాల్పడ్డారని సూడాన్ వైద్య వర్గాలు ఆరోపిస్తున్నాయి. ఆగస్టు నెలలో కూడా పారామిలిటరీ దళాలు ఓ గ్రామంపై విరుచుకుపడ్డాయి. సెంట్రల్ సూడాన్లోని సిన్నార్ రాష్ట్రంలో పారామిలిటరీ ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్స్ జరిపిన కాల్పుల్లో సుమారు ఎనభై మంది ప్రాణాలు కోల్పోయారు. భారత్తో సత్సంబంధాలను కోరుకుంటున్నామని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ ప్రధాన సలహాదారు మహమ్మద్ యూనస్ తెలిపారు. ఇవి సమాన హోదాతో పారదర్శకంగా ఉండాలన్నారు. పొరుగు దేశాలతో సంబంధాల విషయంలో బంగ్లాదేశ్ పరస్పరం గౌరవం ఇస్తుందని అన్నారు. భారత్లో కూర్చొని బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా రాజకీయ వ్యాఖ్యలు చేస్తున్నారని మహమ్మద్ యూనస్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అత్యంత శక్తివంతమైన టైఫూన్ యాగి ప్రభావంతో వియత్నాం వణికిపోయింది. వరదలు, కొండచర్యలు విరిగిపడిన ఘటనలో మరణించిన వారి సంఖ్య యాభై తొమ్మిదికి చేరింది. ఉత్తర వియత్నాంలో అనేక నదులు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్నాయి. వరదల కారణంగా ఓ ఉక్కు వంతెన కూలిపోయిన ఘటనలో అనేక కార్లు, ట్రక్కులు కొట్టుకుపోయాయి. మరో ఘటనలో ఇరవై మంది ప్రయాణికులతో కూడిన బస్సు కూడా వరద ప్రవాహంలో కొట్టుకుపోయింది. ఉత్తర వియత్నాంలోని రెడ్ నదిపై నిర్మించిన ఉక్కు వంతెన కూలిపోయింది. ఈ ఘటనలో పది కార్లు, ట్రక్కులు, రెండు బైకులు నీళ్లలో పడిపోయినట్లు తెలిసింది.
స్పోర్ట్స్ అప్డేట్స్ చూస్తే భారత పురుషుల హాకీ జట్టు జైత్రయాత్ర కొనసాగిస్తోంది. ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ తొలి మ్యాచ్లో చైనాను మట్టి కరిపించింది. తాజాగా మరో విజయాన్ని అందుకుంది. సోమవారం జరిగిన మ్యాచ్లో జపాన్పై టీమిండియా ఘన విజయం సాధించింది. డిపెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగిన భారత్ ఆరంభ పోరులో మూడు సున్నాతో చైనాకు చెక్ పెట్టింది. జపాన్పై కూడా హర్మన్ప్రీత్ సింగ్ బృందం అదే జోరు కొనసాగించింది. అటాకింగ్ గేమ్తో ప్రత్యర్థి ఆటగాళ్లపై ఎత్తులను చిత్తు చేసి ఐదు ఒకటితో జేభేరి మోగించింది భారత్. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం ఎనభై వేల తొమ్మిది వందల డెబ్బై మూడు పాయింట్ల వద్ద నష్టాల్లో ప్రారంభమైంది. తర్వాత లాభాల్లోకి వచ్చింది. ఇంట్రాడేలో ఎనభై వేల ఎనిమిది వందల తొంభై ఐదు పాయింట్ల మధ్య కదలాడిన సూచి చివరికి మూడు వందల డెబ్బై ఐదు పాయింట్ల లాభంతో ఎనభై ఒక్క వెయ్యి ఐదు వందల యాభై తొమ్మిది వద్ద ముగిసింది. నిఫ్టీ ఎనభై నాలుగు పాయింట్ల లాభంతో ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మారకం విలువ ఎనభై మూడు పాయింట్ తొమ్మిది ఐదుగా ఉంది. ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.